ముందుగా ప్రెస్ అండ్ మీడియాకి thank you so much for coming here, for supporting us. అలాగే సెన్సేషనల్ డైరెక్టర్ సుకుమార్ గారు వచ్చి ఆయన వాల్యుబుల్ టైంలో మాకు కొంచెం ఇచ్చి for giving this, making this day more memorable for us. And అలాగే మా శ్యామల ఆంటీ వచ్చారు and she gave her blessings and she my all time favourite, to be frank. Thank you so much, aunty, for coming here and making our day. And ఈ మూవీ విషయానికి వస్తే, this movie will be a most cherished one for me and for master and the whole team. And మా కెరియర్లోనే one of the best movies కింద నిలిచిపోతుంది ఇది. స్టోరీ లైన్ కానీ, everything which he took care of everything. First day నుంచి ఇప్పుడు దాకా he try to give the best. ఎంతైతే అంత కష్టపడదామని ప్రతి ఒక్క technician, they ready to give for anything for this movie. So and ఈ మూవీ ప్రొడ్యూసర్స్ గురించి వస్తే, మా రాజు గారు, కార్తిక్ గారు అండ్ వెంకటరమణ గారు, they are really passionate people అండి. ఇప్పుడు దాకా 4-5 ఎప్పుడు కలిసినా కూడా మూవీ బాగా చేయాలి, మూవీ హిట్ కొట్టాలి, దానికోసం ఏ కాంప్రమైజ్ అవ్వకూడదు అని మాత్రమే మాట్లాడే తప్పితే ఇంతలో చేయండి, ఇంత తగ్గిద్దామని ఏమీ లేకుండా we have to give the best film. SR Kalyana Mandapam మంచి హిట్ ఇచ్చాం, దాని తర్వాత అలాగే ఇంకో మంచి హిట్ ఇవ్వాలి. We have to sir, మీరు ఇలాగే ఇంకా మంచి మంచి సినిమాలు తీస్తూ మనం మళ్ళీ మళ్ళీ వర్క్ చేయాలి. ఓకే, అలాగే thank you so much ఈరోజు ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ బ్లెస్ చేసినందుకు. Please keep supporting. Thank you. First నుంచి జర్నీలో ఉన్న త్రివిక్రమ్ గారికి, అలాగే సుకుమార్ గారికి, అలాగే అనిల్ రావిపూడి గారికి, ఈరోజు వచ్చిన రాహుల్ సిప్లిగంజ్ గారికి thank you so much అండి for giving time and making this day more memorable for us. So that's it. Thank you very much.
నన్ను ఆదరించిన my favourite public dance రూపంగా ఆదరించారు. ఇక్కడ నుంచి చిన్న మెట్టు ఎక్కబోతున్నాను. ఆ మెట్టును కూడా బాగా దగ్గరుండి మీరే ఎక్కించాలా. సో ఎక్కే ప్రాసెస్ మాత్రం నేనే చేస్తా, హెల్ప్ మాత్రం మీరే చేయాలా. సో ఆ చిన్న మెట్టు ఎక్కబోతున్నాను, మీరందరూ బ్లెస్ చేయాలి. ఇంతవరకు సాంగ్స్ చూసారు కదా, ఇక్కడ నుంచి నా నుంచి సినిమా చూడబోతున్నారు. ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంతవరకు ఎలా ఎంకరేజ్ చేశారో అలా ఎంకరేజ్ చేస్తానని నమ్ముతున్నాను. అండ్ హ్యాపీ హ్యాపీ ఉగాది అండి అందరికీ.